అవునండి, నిజంగానే.
Hello hello hello. 2 సంవత్సరముల తరువాత.
అమ్మా, ఎంతసేపు? టైం అవుతుంది. కాలేజ్ ఫస్ట్ రోజే లేట్గా వెళ్తే చండాలంగా ఉంటుంది.
అయిపోయింది నాన్న, బాక్స్ పెడుతున్నా, తీసుకొస్తున్నా.
ఎంతసేపు పీటర్? లేట్ అవుతుంది, తొందరగా రా.
అయిపోయింది, పద వెళ్దాం.
కాలేజీకి ఫస్ట్ డే ఎలా ఉంటారో ఏంటో, నాకు చాలా భయంగా ఉంది.
జాయ్ పర్వాలేదు, మంచి హుషారైన మనిషే, మావోడే. ఎందుకో కానీ వాడికి ఎవరితోని మాట్లాడడు, ఎవరితోని తిరగడు, అలా ఉంటాడు. మీ జాయ్ కదా చిన్నప్పటి నుంచి స్నేహం చేస్తున్నాడు కదా, వాడితో ఉంటాడులే.
మీరేం బాధపడకండి, జాయ్ పీటర్ని ఏమి విడిచిపెట్టడు. జాయ్కి పీటర్ అంటే చాలా ఇష్టం.
అవును, సరే.
కాలేజ్.
హాయ్ ఖుషి.
హలో.
నా పేరు జాయ్, మరి నీ పేరేంటి? Hello Joy.
Hello.
నా పేరు ఖుషి, మరి నీ పేరేంటి?
నా పేరు జాయ్, వీడు నా ఫ్రెండ్ పీటర్.
నేను నిన్ను మాత్రమే అడిగాను, నీ ఫ్రెండ్ గురించి ఎందుకు చెప్తున్నావు?
అంటే నేను ఎక్కడుంటే వాడు కూడా అక్కడే ఉంటాడు. వాడి పేరు ఎప్పటికైనా నాకు సుఖం ఉంటుంది అని చెప్తున్నాను.
హో, నీ ఫ్రెండ్షిప్ నాకు బాగా నచ్చింది. నా గ్రూప్లో జాయిన్ అవుతావా?
జాయిన్ అవుతాను.
సరే, ఇలా రా, లాస్ట్ బెంచ్లో కూర్చుందాం.
రే పీటర్, పదరా, మనం వెళ్ళి లాస్ట్ బెంచ్లో కూర్చుందాం.
నేను నిన్ను మాత్రమే పిలిచాను, నీ ఫ్రెండ్ని ఎందుకు పిలుస్తున్నావు? వాడా? వాడు వద్దు, వాడు మొద్దు మొహం నాకు అస్సలు నచ్చలేదు.
నా ఫ్రెండ్ వస్తేనే నేను వస్తాను. వాడే మీ గ్రూప్లో వద్దనుకుంటే నేను రాను.
హో, మీ ఫ్రెండ్షిప్ నాకు బాగా నచ్చింది. సరే, లాస్ట్ బెంచ్లో కూర్చుందాం రండి.
సరే పద.
నెల రోజుల తరువాత.
రే జాయ్, ఈరోజు నైట్ మా ఇంట్లో పార్టీ ఉంది, మీరిద్దరూ తప్పకుండా రావాలి.
అంటే రేపు సండే కదా, చర్చికి వెళ్ళాలి.
చర్చ్ రేపు కదా, ఈ రోజు నైట్ పార్టీ, రండి.
అంటే మేము చర్చిలో పాటలు పాడతాం, నైట్ ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ లేకపోతే సరిగా పాడలేం.
మీరు పాటలు ఎన్ని ఇయర్స్ నుండి నేర్చుకుంటున్నారు?
ఆల్మోస్ట్ 4 ఇయర్స్ నుంచి.
హో, 4 ఇయర్స్ నుండి నేర్చుకుంటున్నారు. దానికి ప్రాక్టీస్ ఎందుకు?
వర్షిప్ అంటే ఆ దేవాది దేవుని ఆరాధించడం. ఆరాధనలో అనేక మందిని దేవునిలో లీనమయ్యేలా చేయడం. అలాగ చేయగలాలంటే మొదటిగా మమ్మల్ని మేము ప్రార్థనతోనూ వాక్యముతోనూ దేవుని ఆత్మతోనూ ప్రిపేర్ చేసుకోవాలి.
పార్టీ ఈ రోజు నైట్ కదా, చర్చ్ రేపు కదా. ఈ రోజు నైట్ 10కి అయిపోతుంది. వెళ్ళాక నేర్చుకోండి.
సరే.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
సరే, ఈ ఒక్కసారికి వెళ్దాం. నెక్స్ట్ టైం లేట్ అయ్యి ఇబ్బంది అనిపిస్తే వెళ్ళొద్దు, సరేనా?
సరే.
పార్టీలో నైట్ 12 గంటలు.
పార్టీ చాలా బాగా జరిగింది కదరా.
అవును, నిజంగా ఇంతవరకు నేను ఎప్పుడు ఇలాంటి పార్టీలకు వెళ్ళలేదు, చూడలేదు. అవును, టైం ఎంత అవుతుంది? వాట్, 12 అవుతుందా? మా అమ్మవి 10 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ఈ సౌండ్కి నాకేం వినిపించలేదు.
అవునరా, మా అమ్మ కూడా కాల్ చేసింది, నాకు ఏమి వినిపించలేదు. నువ్వు బిజీగాడికి చెప్పేసిరా, నేను బయట వెయిట్ చేస్తా.
సరే.
ఏం జాయ్ ఇది, టైం ఎంత అవుతుంది? ఫోన్ చేస్తున్నాను, ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. ఇప్పటి వరకు రాకపోతే నేను ఏమనుకోవాలి?
అది కాదమ్మా, చదువుకుంటూ ఉండేసరికి టైం తెలియలేదు. మధ్యలో కాల్స్ వస్తే డిస్టర్బ్ అవుతానని కాల్ సైలెంట్లో పెట్టాను.
అంతేనా? అమ్మొచ్చా?
అంతే అమ్మా.
సరే, నువ్వు రేపటి నుంచి ఎక్కడికి వెళ్ళినా నీ ఫోన్ నెంబర్, మీ friends phone number and address కూడా ఇచ్చి నాకు వెళ్ళు, సరేనా?
సరే అమ్మా.
సరే, తొందరగా భోజనం చేసిరా, భోజనం పెడతా.
నేను పీటర్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తినేసామమ్మా. నువ్వు తినకపోతే తినేసేయ్. నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటాను.
సరే. దేవా, వాడు చెప్పేది నిజమో అబద్ధమో నాకైతే తెలియదు. సమస్తం ఎరిగిన వాడు నాయనా. నైనా వాడిపైన ఎటువంటి చెడు ప్రభావం పడకుండా నీ కాపుదల దయచేయండి. ఇశ్రాయేలు ప్రజలను కాపాడిన రీతిగా పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై ఆ బిడ్డలను కాపాడండి. నైనా జాయ్ స్టడీ విషయంలో నీ కాపుదల దయచేయమని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
పార్టీకి వెళ్ళి వచ్చిన మరుసటి రోజు ఉదయం.
దేవా, ఈ రోజు అంతటిలో నీ కృపనివ్వండి. నైనా ఈ దినమంతయు మేము చేయుచున్న ప్రతి ఒక్క పనిలో నీ కాపుదల ఇమ్మని అడుగుచున్నాను దేవా. సాతాను వేసే మాయలు మేము పడకుండా సహాయం చేయండి. నా భర్తను నువ్వు నాకు ఇచ్చిన కుమారుని దీవించండి. జాయ్కి ఎటువంటి నైనా చెడు తలంపులు రాకుండా సహాయం చేయండి. నీ ఆత్మను కుమ్మరింప చేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
పీటర్ ఇంట్లో.
హా, వామ్మో, 8 అవుతుంది. చాలా లేట్ అయింది. ఆ ఖుషి గాడికి వంట చేయాలి. మళ్ళీ కాలేజ్కి లేట్ అవుతుంది. అయ్యో, ప్రేయర్ చేసుకోవడం మర్చిపోయానే. పనంతా అయిన తర్వాత చేసుకుంటానులే తర్దీగా.
మరుసటి రోజు కాలేజీలో.
అవును, అడగటం మర్చిపోయాను. సాటర్డే నైట్ ఏం చెప్పావు ఇంట్లో?
ఏం చెప్పాను? మనం మాట్లాడుకుందే చెప్పాను. మా అమ్మ నమ్మేసింది.
మనం సాటర్డే నైట్ ప్రాక్టీస్ చేయకపోయినా సండే వర్షిప్లో బాగానే పాడాం కదా.
నేను అదే అనుకున్నాను.
మరుసటి రోజు ఉపవాస ప్రార్థన.
మీరు చర్చికి రావట్లేదా?
దేనికి చర్చి?
చర్చిలో ఫాస్టింగ్ ప్రేయర్ ఉందని పాస్టర్ గారు చెప్పారు కదా.
అవునా, నేను ఫాస్టింగ్లో లేను, నేను రాను ఈరోజు.
ఫాస్టింగ్లో లేకపోతే నేను ప్రేయర్కి వచ్చి ప్రేయర్ చేసుకోండి.
అవునా, మీరందరూ ఫాస్టింగ్లో ఉంటారు, నేనేమో ఫాస్టింగ్లో లేను. నేను ఫాస్టింగ్లో లేకపోతే నాకేదో గిల్టీ ఫీలింగ్గా ఉంటుంది. మీ ఫాస్టింగ్ మీరు ఎప్పుడు చేసుకోండి, నేనైతే రాను.
సరే, మీ ఇష్టం. దేవా, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నేను ఒక ప్రామిస్ చేసుకున్నాను. తండ్రి, నా కుమారుని నీ పరిచర్యలో నీ సేవకునిగా ఎదిగింపజేస్తానని. దేవా, చిన్నప్పటి నుండి నీ వాక్యం చెప్పి దేవా ప్రేయర్ టీంలో జాయిన్ చేశాను. దేవా, ఎంతగానో ఆ బిడ్డ బాల్యం ఉండగానే నీ సన్నిధిలో నైనా పాటల ద్వారా నిన్ను స్తుతించేవాడు. తండ్రి, స్కూల్కి వెళ్ళేటప్పుడు చర్చ్ చర్చ్ అంటే ఉండేవాడు. ఇప్పుడైతే కాలేజ్కి వెళ్ళినప్పటి నుంచి నీ సన్నిధికి దూరంగా ఉంటున్నాడు. అలానే 6 మంత్స్ నుంచి ప్రేయర్ టీంకి కూడా దూరంగా ఉంటున్నాడు. ప్రభువా, వాడు ఏం చేస్తున్నాడో సమస్తం నీకు తెలుసు నాయన. వాడు సాతానికి నీకు విరోధంగా ఏమి పాపము చేయకుండా నీ ఆత్మను కుమ్మరింప చేయండి. దేవా, నా కుమారుడు ఉన్నత స్థితికి వెళ్ళడానికి నీ సహాయము, నీ తోడు, నీ భద్రత ఆ బిడ్డకు అనుగ్రహింప చేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
హలో హలో. మరుసటి రోజు అర్ధరాత్రి నడి రోడ్డు మీద మందు గ్లాసులతో ఖుషి అండ్ పీటర్.
తాగరా, ఇప్పుడు ఏమన్నా మనం చిన్నపిల్లలమా? సీనియర్స్ అయ్యాం. ఇప్పుడు తాగకపోతే ఇంకెప్పుడు తాగుతాం? నీ ఫ్రెండ్ చూడు పీటర్ ఎలా తాగుతున్నాడు.
అదే కదా.
తాగరా, మనం ఇప్పుడు సీనియర్.
అమ్మో, ఒకసారి ఇలాగే ఇష్టం లేకుండా బలవంతంగా తాగితే 2 రోజులు వామిటింగ్స్ అయ్యాయి. జీవితంలో మళ్ళీ ముట్టుకోకూడదురా నాయనా అని అనుకున్నాను.
అరే, నేను నీకంటే 6 మంత్స్ చిన్నోడిని, నేనే తాగుతున్నాను, నీకేంటి? తాగు.
ఏమోరా, నాకు కూడా తాగాలనే ఉంటుంది, కానీ ఏదో తెలియని భయం మనసులో కలుగుతుంది. ఒకసారి మా అమ్మ నా కోసం ఏడ్చుకుంటూ ప్రార్థన చేయడం చూశాను. నా జీవితం, మా అమ్మ నా కోసం ఇంత కష్టపడి ప్రార్థన చేస్తుంటే నేను రెస్పాన్సిబుల్ లేకుండా ప్రవర్తిస్తున్నానా అని అనిపించింది.
వీడు బాగా చేస్తున్నాడు రా.
వీడేదో బుద్ధిమంతుడు అనుకుంటున్నాడు రా. నేను కూడా వీళ్ళ అమ్మతో చెప్తాను.
పీటర్ ఇంట్లో. ప్రైజ్ లార్డమ్మా.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు, మీరేంటి ఇలా?
అంటే పీటర్ కోసం వచ్చాను, పీటర్ లేడా ఇంట్లో?
మైక్ పని చేయట్లేదు వాడి.
అవునమ్మా, ఓకే, నీకు విషయం చెప్పాలమ్మా. మీరు పిల్లాడి పట్ల చాలా శ్రద్ధ వహించాలమ్మా. పిల్లాడు టీనేజ్లో ఉన్నాడు కదా, చర్చికి రావడం మానేశాడు, క్వైట్ టీంలో కూడా ఉండలేదు.
వాడు ఎగ్జామ్స్ కదా పాస్టర్ గారు, కాలేజ్కి వెళ్తున్నాడు.
మా ఎగ్జామ్స్ ఏంటమ్మా, రోజుకి 12 గంటలు ఉంటాయి. ఆదివారం చర్చ్ 3 గంటలు. 3 గంటలు కూడా దేవునికి సమయం ఇవ్వకుండా చదివేస్తున్నాడు మీ అబ్బాయి. అమ్మ, నీకు ఒకటి చెప్తాను, సాతాను దేవుని ఆరాధించేవాడు పరలోకంలో, కానీ తన ఆలోచనలు చెడ్డవైనందున దేవుడు నేలకి పంపించేశాడు, నేలకి పడిపోయాడు సాతాను. అయితే ఆ సాతానుకు తెలుసు దేవుని ఆరాధించే వాళ్ళకి ఎలాంటి మహిమనిస్తాడో. కాబట్టి దేవుని ఆరాధించే వాళ్ళని మాత్రమే వాడు టార్గెట్ చేస్తాడు, దేవుని నుంచి దూరం చేస్తున్నాడు. పిల్లల్ని మనమే చూసుకోవాలమ్మా. వాళ్ళు ఇది తప్పు, ఇది రైట్ అని తెలిసి ఆలోచన వచ్చేంత వరకు వాళ్ళ బాధ్యత మనది. అయితే వాళ్ళని క్లారిటీగా క్లియర్గా మనమే చూడలేం, చివరి వరకు బాధ్యతగా చూడలేం. అందుకే మనం దేవునికి అప్పగించాలి. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో మనకు తెలియదు, కాబట్టి దేవునికి అప్పగించాలి మనం. అలా అప్పగించినప్పుడు వాళ్ళు మనతోనే ఉంటారు, దేవునిలో ఎదుగుతారు. అంతెందుకు, జాయ్ మమ్మీ చూడు, ప్రతిరోజు ప్రార్థన చేస్తుంది వాళ్ళ గురించి, సంఘానికి వస్తుంది, కన్నీటితో ప్రార్థన చేస్తుంది. జాయ్ కూడా ఒకప్పుడు అలాగే ఉన్నాడమ్మా, అలాగే తిరిగాడు, క్వైట్ నుంచి వెళ్ళిపోయాడు. కానీ జాయ్ వాళ్ళ మమ్మీ ప్రార్థన చేసి మరలా వెనక్కి రప్పించుకుంది. నువ్వు కూడా అలా ప్రార్థన చేయమ్మా.
అలాగే పాస్టర్ గారు, నేను కూడా ప్రార్థనలో ఉంటాను.
ఓకే అమ్మా, అయితే వెళ్ళొస్తాను.
సరే పాస్టర్ గారు. ఛా, అంతా వీడి వల్లే. వీడి వల్ల నా పరువంతా పోయింది.
అమ్మా, ఏంటమ్మా కోపంగా ఉన్నా?
ఏంట్రా కోపమేంటి? నీ వల్ల నా పరువంతా పోయింది.
ఇప్పుడు నేనేం చేశానని?
పొద్దున్న పాస్టర్ వచ్చాడు. ఎవరినో చూసి, జాయ్ వాళ్ళ అమ్మని చూసి నేను నేర్చుకోవాలంట. జాయ్ వాళ్ళ అమ్మని చూసి నన్ను నేర్చుకోమంటున్నాడు. నీ వల్ల నా పరువంతా పోయింది.
అవును, అరే ఫైనల్ ఇయర్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, సండే లీవ్ ఉంది కదా అనేసి నేను చదువుకుంటున్నాను, అందుకనే రావట్లేదు.
నేను అదే చెప్పాను, కానీ సండే లీవ్ ఉంటుంది కదా, 2 అవర్స్ అయినా సరే చర్చిలోకి రావడానికి నీకు సమయం కుదరట్లేదా? జాయ్ తన క్లాస్మేటే కదా, తను వస్తున్నాడు కదా అని అంటున్నారు.
జాయ్ జాయ్ జాయ్, ఎప్పుడు జాయ్ అని పిలుస్తావేంటి? నాకు చిరాకు వస్తుంది. ఎవడి లైఫ్ స్టైల్ వాడిది, నేను ఏదో ఒకటి చెయ్యాలి వాడిని.
మరుసటి రోజు కాలేజ్లో ఖుషి అండ్ పీటర్.
ఏ బాబుగా, సైలెంట్గా ఉండొచ్చు కదా, సైలెంట్గా ఉండు.
Hi Khushi, hi Peter.
రే, వాడితో ఎవరు మాట్లాడకండిరా, వాడు ఏం చెప్పినా చేయకండి. ఇంకొకసారి మాతో మాట్లాడడానికి కానీ, చూడు, ఇంకొకసారి మాతో మాట్లాడడానికి కానీ కలవడానికి ట్రై చేసినా మా మీద, నువ్వు మాలోనే ఉంటూ మా మీదే నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నావు కదా, నువ్వు వాడి నుంచి వెలివేస్తున్నాం రా నిన్ను.
నేను ఎవరికి ఏం చెప్పలేనురా, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు.
నువ్వెన్ని నాటకాలు చేసినా, నువ్వెన్ని వెధవ వేషాలు వేసినా ప్రసక్తే లేదు. మేము నిన్ను మా గ్రూప్లో చేర్చుకోము.
అది కాదు పీటర్, నేనేం చేశానని?
చాలు చాలు, ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళు.
6 నెలల తర్వాత ఎగ్జామ్స్ అయిన తర్వాత జాయింట్లో.
దేవా, ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాయి. నీ దయ వల్ల బాగానే రాశాను. మంచి మార్క్స్ వచ్చేలా మీ కృపను దయచేయండి. దేవా, నీకు దగ్గరగా ఉండడం వల్ల నేను చాలా మందికి దూరం అయ్యాను. అయినా నా స్నేహితుడవు, నా తండ్రివి, నా తల్లివి నువ్వే. ముందు ముందు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా దేవా, నీకు విరోధంగా నేను పాపం చేయకుండా నీ యందు భయభక్తులు కలిగి జీవించే కృపను నాకు దయచేయమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అమ్మా, ఇవాళ నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఏంటి నాన్న?
నేను ఎగ్జామ్లో పాస్ అయ్యాను. క్యాంపస్లో జాబ్ కూడా వచ్చింది.
చాలా మంచి వార్త చెప్పావు నాన్న. Thank you Jesus.
Thank you so much రా.
Joy, Peter, Peter.
ఏమైంది ఆంటీ, ఎందుకు ఏడుస్తున్నారు?
Peter ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిపోయి బాగా డ్రింక్ చేయడం గట్రా అలవాటు చేసుకున్నాడు. వాడు నైట్ బాగా లేట్ అయ్యి ఇంటికి రావడం గట్టా మానేశాడు. ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యాడు డిప్రెషన్లో ఉన్నాడు కదా, వాడు తాగుతున్నాడులే అని నేను వదిలేశాను. కానీ ఆడు ఈ రోజు నిన్న నైట్ యాక్సిడెంట్ చేసి జైలుకి తీసుకెళ్లారు పోలీసులు వచ్చి.
అవునా, పోలీసు వాళ్ళ? ఎందుకు, ఏమైంది ఆంటీ?
యాక్సిడెంట్ చేశారంట. వాడితో యాక్సిడెంట్ చేసిన వాడేమో హాస్పిటల్లో ఉన్నాడు. నాకు చాలా భయంగా ఉంది జాయ్.
సర్లే ఆంటీ, మీరేం బాధపడకండి, నేను వెళ్ళి వాడిని కలిసి వస్తాను.
సరే జాయ్.
హలో, పోలీస్ స్టేషన్లో జాయ్ అండ్ ఎస్ఐ గారు, పీటర్ అండ్ ఎస్ఐ గారు.
Good morning sir.
Morning. ఎవరి కోసం వచ్చావు?
నేను పీటర్ ఫ్రెండ్ని సార్.
వాడా ఎదవా, జైల్లో ఉన్నాడు, వెళ్ళు.
ఏంట్రా పీటర్ ఇదంతా?
అంతా నా తలరాతరా. నువ్వు ఎన్నోసార్లు చెప్పావు వాళ్ళ జోలికి వెళ్ళొద్దని, ఫ్రెండ్స్ జోలికి వెళ్ళొద్దని నువ్వు ఎన్నోసార్లు చెప్పావు. కానీ నేను మాట వినలేదు. నేను దేవునికి విరుద్ధంగా ఎన్నో పాపాలు చేశానురా నేను.
నువ్వు పశ్చాత్తాపడుతున్నావు, దేవునికి అది చాలు. ఒక ఫ్రెండ్గా నేనే నువ్వు మారాలని కోరుకుంటున్నాను. అలాంటిది నువ్వు మారి మళ్ళీ ఆయన యొద్దకు వస్తానంటే ఆయన కాదంటాడా? హక్కున చేర్చుకుంటాడు.
నీలాంటి ఫ్రెండ్ ఇంకొకరు ఎవరుంటారా? సరే, నా పాపాలన్నీ విడిచిపెట్టి నేను దేవుని దగ్గరికి వస్తాను.
క్షమించడానికి ఏమీ లేదురా, నువ్వు ఎప్పటికీ నా ఫ్రెండ్వే.
స్నేహితుడు వచ్చి మాట్లాడిన 6 నెలలు జైల్లోనే ఉన్న పీటర్ 6 నెలల తర్వాత జాయ్ బెయిల్ తీసుకుని పీటర్ మదర్ ఇద్దరు కలిసి వస్తున్నారు.
సార్,
బెయిల్ వచ్చింది, వెళ్ళు. Thanks రా Joy, thank you so much. ఇదంతా ఎలారా?
హాస్పిటల్లో ఉన్న అతను కోలుకున్నాడు. అతను కోలుకున్న తర్వాత నాతో మాట్లాడి కొంచెం అమౌంట్ అరేంజ్ చేస్తే అతను కేసు వెనక్కి తీసుకున్నాడు.
అవును నాన్న, నేను జైల్లోకి వెళ్ళాక నేను జాయ్తో మాట్లాడాను. జాయ్తో మాట్లాడిన తర్వాత.
నీకు వెహికల్స్ ఇచ్చాడు. అలాగే లాయర్స్ అందరితో మాట్లాడి నీకు వెహికల్ ఇచ్చాడు.
Thank you, Joy, thank you so much.
నా దేవుని యొక్క నువ్వు బయటకు వచ్చి చేయాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి. కాబట్టి దేవుడే నా ద్వారా ఇవన్నీ చేయించాడు. కాబట్టి నువ్వు ఆయనకి కృతజ్ఞత కలిగి ఉండాలి.
హలో కుమారులు.